హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్ తెచ్చుకునే వారందరికీ సీఎం రేవంత్ రెడ్డి మరో ముఖ్యమైన ప్రకటన చేశారనమాట. ఏంటి ఆ వివరాలు అనేది దీనికి సంబంధించి కంప్లీట్ ఈ వీడియో రూపంలో తెలుసుకుందామండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోవడం లేదు, దయచేసి వీడియో కింద సబ్స్క్రైబ్ బటన్ దానిపైన నొక్కండి, సబ్స్క్రైబ్ అవుతారు. గంట వస్తుంది, గంట పైన నొక్కి ఆల్ నోటిఫికేషన్ ఆన్ చేసుకోండి. ఇలా చేయడం వల్ల నేను చేసే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీ ఫోన్లో నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. తెలిసిన వారికి బంధుమిత్రులందరికీ షేర్ చేయండి. లేట్ చేయకుండా వివరాలు కనుక వచ్చినట్లయితే మన యొక్క తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికే ఆసరా పెన్షన్లు అయితే ప్రతి నెల అందిస్తున్నారనమాట. ఆ ప్రతి నెల చూసుకున్నట్లయితే దాదాపు రెండు వేల కోట్ల వరకు అయితే ఖర్చు అవుతుంది. ఇందులో పన్నెండు రకాల కేటగిరీ వరకు అయితే అందిస్తున్నారు. ప్రధానంగా చూసుకున్నట్లయితే గత కాంగ్రెస్ ప్రభుత్వం అధికారం రాకముందు కాంగ్రెస్లో అనగా రెండు వేల రూపాయల సాధారణ పెన్షన్ను నాలుగు వేల రూపాయలు, వికలాంగులకు ఇచ్చేటువంటి ఆ నాలుగు వేల రూపాయలను ఆరు వేల రూపాయలు చేసి తీరుతామని హామీ అయితే ఇచ్చారనమాట. ప్రధానంగా ఇప్పుడు రెండు మూడు నెలల కాంచి సాధారణంగా గత బీఆర్ఎస్ ప్రభుత్వం ఇచ్చిందే ఇస్తున్నారనమాట. ఇందులో మరి ఎవరికి ఇప్పుడు ఆరు ఆ గ్యారంటీలో భాగంగా మరి వర్తించబోతుంది, హామీలు ఏంటి, దీనికి సంబంధించి మేనిఫెస్టో అనేది ప్రధానంగా కాంగ్రెస్ ప్రభుత్వం నా నాలుగు వందల ఇరవై మేనిఫెస్టోలు పెట్టారన్నమాట. ఇవన్నీ కూడా చేస్తామని. ఇందులో ప్రధానంగా చూసుకున్నట్లయితే ఎవరికి రాబోతుంది ఏందనేది కూడా క్లియర్గా తెలుసుకుందామండి. ఆరు గ్యారెంటీలో ఆసరా పెన్షన్ తీసేసి చేయూత పెన్షన్ పెట్టారనమాట. ఇందులో అప్లికేషన్ చేసుకున్న వారు కొంతమంది చాలా మంది ఉన్నారు, దాదాపు ఇరవై ఆరు లక్షల మంది. ఇక పాత వారు చూసుకున్నట్లయితే దాదాపు యాభై లక్షల మంది. ఇక ఈ లెక్కను చూసుకున్నట్లయితే బడ్జెట్ భారీగా పెరగబోతుంది కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం పైన. ఇక ఇందులో ప్రధానంగా ఆరు గ్యారెంటీలో భాగంగా వికలాంగులకు ఏదైతే బస్సులో ప్రయాణం ఫ్రీ ఇవ్వాల్సి ఉండే, కానీ అది మేనిఫెస్టోలో పెట్టారు కానీ గ్యారెంటీలో లేదు. అందుకని చెప్పేసి వారికి ఫ్రీ బస్ అయితే ఇవ్వలేదు. ఇక మహిళా లక్షలు సంబంధించి మహిళలకు మాత్రమే ఇచ్చారనమాట. ప్రధానంగా ఈ రకంగా మేనిఫెస్టోలో ఉంది, ఆరు గ్యారెంటీలో ఇవ్వలేదు. ఇప్పుడు ప్రస్తుతానికి చేయూత పెన్షన్లో సాధారణంగా రెండు వేల రూపాయలు నాలుగు వేలు చేస్తామని అందరూ చెప్పారు, కానీ వికలాంగులకు నాలుగు వేల రూపాయల నుంచి ఆరు వేలు చేస్తామని ఎక్కడా లేదు. వీళ్ళు ప్రధానంగా మేనిఫెస్టోని పక్కన పెట్టేసి ఆరు గ్యారెంటీలపైన ఎక్కువ ఫోకస్ పెట్టారు. దీనివల్ల వికలాంగులకు రెండు వేల రూపాయలు పెరగకపోవచ్చు. దీనివల్ల చాలా ఇబ్బందులు అయితే ఎదురవుతాయి. ఎందుకంటే ఉన్న ఖర్చులకు ఆధారంగా చూసుకున్నట్లయితే ప్రస్తుత మార్కెట్ ధరలకు ప్రస్తుతం ఉన్న సరుకుల రేట్ల ప్రకారం సరిపోతలేదు. ఆ మరి అవ్వ, తాత, అయ్య, తమ్ముడు, చెల్లెలందరికీ కూడా అంటే అలర్ట్ కావాల్సింది. ఎందుకంటే ప్రభుత్వం ఒకవేళ వంద రోజుల్లో గ్యారంటీల హామీలు అమలు చేస్తామంటే ఇప్పటికే రెండు మూడు గ్యారంటీలకు సంబంధించి ఇప్పుడు ఏదైతే మహిళలకు మహాలక్ష్మి పథకం పెట్టారు, తర్వాత ప్రధానంగా ఆరోగ్యశ్రీకి పది లక్షల రూపాయలు కార్డు సంబంధించి పెంచారు. ఇప్పుడు గృహజ్యోతికి సంబంధించి రెండు వందల యూనిట్ల వరకు ప్రోగ్రాం నడుస్తుంది ఇక తెలంగాణలో. అయితే ఇప్పుడు ప్రస్తుతానికి ఆ ఎన్నికలు అయితే ఉన్నాయి. ఈ లోపు ప్రధానంగా కొన్ని గ్యారెంటీలను అయితే హామీలు అమలు చేయాలని ప్రభుత్వం కూడా భావిస్తుంది. సో ఒకవేళ ఇదే కనుక వికలాంగులకు పెంచకుండా మిగతా వారికి పెంచితే మరి అందరూ కూడా అలర్ట్ కావాల్సి ఉంటుంది. ఎందుకంటే గతంలో పలు సంఘాలు కావచ్చు, ఏదైతే వికలాంగుల సంఘాలు కావచ్చు, అంటే మందకృష్ణ మాదిగ ఆధ్వర్యంలో కూడా గతంలో పదివేల రూపాయలు ఇవ్వాలి, ఇక అన్ని ఫెసిలిటీ కూడా మాకు ఇస్తే సరిపోతుంది అని చెప్పేసి కొన్ని డిమాండ్లు కూడా పెట్టారు. అందులో కొన్ని అయితే నెరవేర్చారు. ఇప్పుడు ప్రభుత్వం ప్రధానంగా వీటిపైన ఫోకస్ అయితే చేయాల్సి అయితే ఉంది. ఇప్పుడు బడ్జెట్ అయితే నడుస్తుంది. ఇప్పుడు కాళేశ్వరం సంబంధించి ఇష్యూ ఆ సీఎం రేవంత్ రెడ్డి గతంలో కాళేశ్వరం ప్రాజెక్ట్ పైన విచారణ కావచ్చు, ఇప్పుడు హీట్ అయితే పెంచేశారు. ఆ మాజీ సీఎం కూడా కేసీఆర్ కూడా బయటకు రావడంతో అవి చాకచక్యంగా వీరిద్దరి మధ్య మాట మాటల మధ్య నడుస్తుందన్నమాట. మొత్తానికి ఈ తెలంగాణలో ఆసరా పెన్షన్ల కోసం అవ్వాతాత అయితే ఎదురు చూస్తున్నారు. ఈ నెల పెన్షన్లు ఆ పెంచిన ఇస్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఇప్పుడున్నటువంటి మార్కెట్ ధరలు కావచ్చు, ఇప్పుడున్న సరుకులు రేట్లు అన్నీ పెరిగాయి, మందులు గోళీలు కావచ్చు, నిత్యావసర సరుకులు అన్నీ కూడా పెరిగాయి. పెరిగితే బాగుంటుందని ఆందోళన చేస్తున్నారు అనమాట. చూడాలి, ప్రభుత్వం దీనిపైన ఒక స్పష్టమైన నిర్ణయం తీసుకుంటే ఖచ్చితంగా మీకు వెంటనే వీటి రూపంలో అందిస్తామండి. ఏ చిన్న అప్డేట్ వచ్చినా ఎవరు కూడా కంగారు పడకండి. ఈ నెల ఎటువంటి సమాచారం వచ్చి తెలియజేస్తాను. అందరూ లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి. Thanks for.